హాయ్ అందరికీ, ఈరోజు మనం తిరుపతి బాలాజీ దేవస్థానానికి సంబంధించిన ఒక అద్భుతమైన కథను తెలుసుకోబోతున్నాం. ఈ కథను మీరు వినిపించినప్పుడు మీ కళ్ళు కదలకుండా ఉండిపోతాయి. ఒకరోజు రాత్రి రెండు గంటలకు ఒక అమ్మాయి తిరుపతి బాలాజీ ఆలయంలోకి వెళ్ళింది. ఆ అమ్మాయి పేరు పల్లవి. పల్లవి రోజు బాలాజీ స్వామి కోసం పూలమాలలు తయారు చేసేది. ఒకసారి పల్లవికి కలలోనే స్వయంగా బాలాజీ స్వామి దర్శనమిచ్చారు. స్వామి తన గడ్డం మీద చందనం పెట్టమని ఆమెను కోరారు. ఈ కల ఆమెకు ఎంతో భయాన్ని కలిగించింది. కానీ పల్లవి స్వామి ఆజ్ఞను పాటించాలి అని నిర్ణయించుకుంది. అది శుక్రవారం రాత్రి పల్లవి తన గ్రామం నుంచి పూలమాలల ట్రక్కులో తిరుపతి ఆలయానికి చేరుకుంది. రాత్రి రెండు గంటలకు ఆలయానికి చేరుకున్న పల్లవి చల్లగా ఆలయానికి ప్రవేశించింది. ఆ సమయంలో ఆలయం మూసివేసి ఉంటుంది. కానీ అద్భుతం ఏమిటంటే ఆలయ ద్వారాలు స్వయంగా తెరుచుకున్నాయి. పల్లవి స్వామి గడ్డం మీద చందనం పెట్టింది. వెంటనే స్వామి గడ్డం మీద మాయమైపోయిన గాయం నయమయ్యింది. స్వామికి నమస్కారం చెప్పిన తర్వాత పల్లవి ఆలయం నుంచి బయటకు వచ్చింది మరియు ఆలయ ద్వారాలు తిరిగి మూసివేశాయి. పల్లవి ఈ అనుభవాన్ని తన గ్రామస్తులతో పంచుకోగా వారందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. తిరుపతి ఆలయం గురించి కొన్ని ప్రత్యేకమైన వివరాలు. ఒకటి, గోప్యమైన గ్రామం. తిరుపతి ఆలయానికి అవసరమైన పూలు, పాలు, పూజ సామాగ్రి ఒక గోప్యమైన గ్రామం నుండి మాత్రమే వస్తాయి. ఈ గ్రామంలో వెలుపల వ్యక్తులను అనుమతించరు. రెండు, దీపం. ఆలయంలో ఒక ప్రత్యేకమైన దీపం ఉంది. అది నూనె లేకుండా వేల సంవత్సరాలుగా వెలుగుతుంది. మూడు, బాలాజీ విగ్రహం. స్వామి విగ్రహంపై ఉన్న జుట్టు ఎప్పుడూ చిక్కుకోదు మరియు స్వామి విగ్రహం ఎప్పుడూ చెమట పట్టినట్లు ఉంటుంది. ఇది ప్రపంచంలో ఎక్కడా చూడలేనిది. నాలుగు, స్వామికి అప్పు. పురాణాల ప్రకారం స్వామి తిరుపతికి అప్పు తీసుకున్నారు. అందుకే ఆ అప్పు తీర్చేందుకు భక్తులు విరాళాలు ఇస్తారు. ఈ ప్రత్యేకతలన్నీ తిరుపతి బాలాజీ ఆలయాన్ని ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆలయంగా నిలిపాయి. మీరు ఎప్పుడైనా తిరుపతి బాలాజీ ఆలయానికి వెళ్ళారా? మీరు ఈ కథ గురించి ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో పంచు.